కేటీఆర్ మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థి హుజురాబాద్ నుంచి రావాలి, కాంగ్రెస్ అభ్యర్థి చేవెళ్ల నుంచి రావాలి, నాన్ లోకల్ క్యాండిడేట్, బీఆర్ఎస్ అభ్యర్థి మాత్రమే లోకల్ క్యాండిడేట్. రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ మీ మీద కామెంట్ చేశారు, ఇది రేవంత్ రెడ్డి అడ్డా, మల్కాజిగిరి గతంలో రేవంత్ రెడ్డి గెలిపించి ఇప్పుడు కాంగ్రెస్ గెలిపిస్తుందంటూ కూడా చేసిన వ్యాఖ్యలకు మీరేం చెప్తారు?
అంటే ఎంత బాధ అయిందంటే, గురిగింజ తన కింద నలుపు ఎరగదట, గురిగింజ తన కింద నలుపు ఎరగదన్నట్టుగా కేటీఆర్ ఎక్కడి నుంచి పోయిండండి సిరిసిల్లకు? కొంతమంది లీడర్లకి కొంతమంది లీడర్లకు అంత సంకుచితంగా బౌండరీస్ ఉండవు. కేసీఆర్ కూడా, కేసీఆర్ మహబూబ్నగర్ పోయిండు, కరీంనగర్ పోయిండు, అవునా కదా? మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి. ఇట్లా మాట్లాడితే ఇద్దరు సప్పట్లు కొడతారని చెప్పి మాట్లాడితే, లేకపోతే టీవీలో టక్కన టక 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 నాలుగు ఫ్లాషెస్ చేస్తే మాట్లాడదు. హరీష్ రావు ఎక్కడి నుంచి వచ్చిండండి? కేటీఆర్ ఎక్కడి నుంచి వచ్చిండండి? రేవంత్ రెడ్డి ఎక్కడ? రేవంత్ రెడ్డి కొడంగల్, రేవంత్ రెడ్డి గిట్ట ఉంటుంది, షాద్నగర్ అచ్చంపేట ఉంటుంది. అంటే ఇట్లా మాట్లాడతాడు. ఇలా పద్నాలుగు ఏళ్ళు ఇరవై ఏళ్ళు నన్ను గుర్తుపట్టని మనిషి ఉంటాడా అని ఈ తెలంగాణ గడ్డ మీద? నాకు ఒక నాకు ఒక జిల్లా ఉంటుందా, నాకు ఒక ప్రాంతం ఉంటుందా చెప్పండి? మీరు వాళ్ళు అడగాలి, మీరు అడగరు. అరే నువ్వు మరి నువ్వెక్కడి నుంచి వచ్చినావే బాబు మాట్లాడుతున్నావు అని చెప్పి అడగరు కదా, మీరు రాయరు కదా. గురిగింజ శాస్త్రం చెప్పాలి కదా మీరు, వాళ్ళు చెప్పరు. అసలు eatala rajender అంటాడు. అయినా అయినా నేను ఎక్కడ చదువుకున్నా తెలుసా మీకు? నేను ఎక్కడ చదువుకున్నా తెలుసా? నేను హైదరాబాద్ చదువుకున్నా. స్కూల్ వీళ్ళు ఎవరు వీళ్ళు స్కూల్ ఇక్కడ చదువుకోకపోతే నేను హైదరాబాద్లో కేశవ్ మెమోరియల్లో చదువుకున్న వ్యక్తిని, నేను స్టూడెంట్ని. కేశవ్ మెమోరియల్ స్కూల్లో ముప్పై నాలుగు నా ఇల్లు తెలియని ఉంటారు తెలంగాణలో. నా ఇల్లు తెలియని వాళ్ళు లేదు, నా ఇల్లు తెలియని వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే నేను అల్వాల్లో ఉన్నప్పుడు పద్నాలుగేళ్ళు పదిహేను అక్కడ తెలుసు, ఆ తదుపరి వాళ్ళు షామీర్పేట తెలుసు. నన్ను పడుకో అంటే ఇంత వీళ్ళ పుట్టగతులు ఉంటాయి.